హాయ్ అండి, ఇవాళ నేను మా ఇంట్లో మునక్కాయ నిల్వ పచ్చడి చేస్తున్నానండి. చెప్పాను కదండి, మా తోటలో కాసిన ప్యూర్ ఆర్గానిక్ అండి, చాలా కాసాయి అన్నమాట మునక్కాయలు. అందుకోసమని నేను ఇవాళ పచ్చడి చేస్తున్నానండి. ఫస్ట్ మనం మునక్కాయలన్నీ ఈవెన్గా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక హాట్ వాటర్లో చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా వేసి పెట్టుకోవాలండి. అలా అయితే తొందరగా నానుతుందన్నమాట. తర్వాత ఒక కడాయి తీసుకొని ఒక స్పూను ఆవాలు, తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు వేసి లో ఫ్లేమ్లో మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అవి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే పెద్ద కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి మునక్కాయలు అనేది ఒక 70% వేయించుకోవాలండి. ఇది కూడా పెద్ద మంట కాకుండా చిన్నగా మంట పెట్టుకొని వేయించుకోవాలండి. మునక్కాయలన్నీ ఇలా ఆయిల్లో వేయించుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసి అందులో మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎల్లిపాయలు కొన్ని వేసుకోవాలండి. తర్వాత ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. అవి బాగా వేగాక అందులో ఇందాక మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ గుజ్జు వేసుకోవాలన్నమాట. అలా వడకట్టి వేసుకోండి, చింతపండు పడకుండా గుజ్జు మాత్రమే వేసుకోండి. తర్వాత అంతా బాగా బాయిల్ అవేలా చూసుకోవాలన్నమాట, ఆయిల్ పైకి వచ్చేలాగా. తర్వాత ఇందాక మనం పక్కన పెట్టుకున్నాం కదండి ఆవాలు, మెంతులు, అందులోనే రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని మిక్సీ కొట్టుకోవాలన్నమాట. తర్వాత చల్లార్చిన మనం ఇందాక వేయించాం కదా ఆయిల్లో, అవి చల్లారిన తర్వాత ఈ కారం పొడిలో అన్నీ ఈవెన్గా కలుపుకోవాలన్నమాట. ప్రతి ముక్కకి ఈ కారం పొడి అనేది పట్టించాలండి. తర్వాత చూసారు, అన్నీ ఈవెన్గా పట్టించుకొని ఒక బాక్స్లో వేసి మూత పెట్టండి ఒక 5 మినిట్స్ అలాగా. తర్వాత ఇక మనం చింతపండు గుజ్జు రెడీ చేసుకున్నాం కదండి, అది అందులో వేసి బాగా కలుపుకోవాలండి. మీకు ఆయిల్ తక్కువ అయితే మళ్ళీ కాల్చి చల్లార్చిన తర్వాత వేసుకోండి. చాలా బాగుంటుందండి, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుందన్నమాట. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మునక్కాయ నిల్వ పచ్చడి టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. చాలా ఈజీ కూడా అండి, ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది అనమాట ప్రాసెస్ అంతా. చాలా బాగుంది. మీకు ఎవరైనా మునక్కాయ అంటే ఇష్టమైతే ఈ రెసిపీ ట్రై చేయండి ప్లీజ్ అండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.